పరిస్థితుల్లో మీరు డబ్బులు ఊరికేనే రావు. మీకు గిఫ్ట్ వచ్చినాయని లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు గిఫ్ట్ వచ్చినాయని, ఆ లేకుంటే లింకులు అనవను లింకులు కూడా ఓకే చేసి దాని లోపల చూస్తే బండి ఎక్కింది, దెబ్బ తాకిందా? ఇస్తాను అనేవాడు. హైదరాబాద్ లో కాలేజ్ తీసుకుంటూ బీటెక్ ఎంటెక్ చేసిన పిల్లలు లక్షలు లక్షలు లోన్ లాగా తీసుకున్న డబ్బులు పోయిన తర్వాత సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు, అంటే చనిపోతున్నారు. మీరు చూస్తున్నారా? బ్లాక్ మెయిల్ చేస్తున్నారు తల్లిదండ్రులు. అయ్యో ఇట్లా చేసిన మా కొడుకు చదువుతాడు, బాగా చదువుతాడు, వీడు బీటెక్ చదువుతాడు అని తల్లిదండ్రులు తెలిసి వాళ్ళు మా మా ఇజ్జత్ ఆ అకౌంట్ ను క్లోజ్ చేస్తున్నారు. అనవసరం అనవసరమైన లింకులు డౌన్లోడ్ చేసుకుంటూ బ్యాంక్ అకౌంట్ ను మనం తెలియపరుస్తూ తద్వారా మన యొక్క అమౌంట్ ను వాళ్ళకు వట్టిగానే ఫ్రీగానే ఇచ్చేస్తున్నారు. వట్టిగానే డబ్బులు వస్తున్నాయి, వాడు ఆశ చూపుతుండు బ్యాంక్ అకౌంట్ లో మీకు ఇంత గిఫ్ట్ వచ్చింది, మీకు లోన్ ఇస్తున్నాము అని చెప్పి. అందుకొరకు సైబర్ క్రైమ్ జరిగినప్పుడు, నేరం జరిగినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై నైన్టీన్ థర్టీకి మనము కాల్ చేయాలి. అప్పుడు మన యొక్క బ్యాంకు తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈ గుడంబ, గుట్కా, గంజాయి ఇట్లాంటివి సేవించకండి, ఆరోగ్యం క్షీణిస్తుంది. తద్వారా షుగరు, బీపీ, శారీరకంగా ఆర్థికంగా డబ్బు లాస్ అవుతుంది. ఇంట్లో పెద్ద మనిషి కూడా ఇవి తాగి గుడంబ, గుట్కా, గంజాయి తినడం వల్ల ఆ వీళ్ళ శారీరకంగా నష్టపోతున్నారు. అంటే కుటుంబం అనేది క్షీణిస్తుంది. అందుకొరకు చెడు అలవాట్లకు మీ అమ్మ నాన్నలు, మీ బ్రదర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు గుడంబ, గుట్కా, గంజాయి ఇట్లాంటివి ఏమైనా తింటే మంచిది కాదు అనేది మీరు పిల్లలుగా, స్టూడెంట్గా వారికి తెలియపరచండి. చాలా మంది ఇప్పుడు ఈ రోజులల్లా ఈ చాలా మంది క్యాన్సర్కు గురవుతున్నారు, షుగరు, బీపీ ఇలాంటి వ్యాధులు వస్తున్నాయి మనకు. తద్వారా ఇటు ఇవి మంచిది కాదని మీ తల్లిదండ్రులకు చెప్పండి. అదేవిధంగా సైబర్ క్రైమ్, అనౌన్ పర్సన్స్ ఫ్రీగా డబ్బులు ఎవరు ఇయ్యరు. వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో సెల్లు ద్వారా అనవసరమైన లింకులు ఓకే చేసి బ్యాంకులకు ఫ్రీగా వస్తున్నాయి డబ్బులని వాళ్ళ లోన్లు తీసుకోవడము, దానికి అధిక వడ్డీ చెల్లించడము, బ్లాక్ మెయిల్ లాస్ కాకండి. ఇంకొకటి అదే అంతేనా, ఇవి గేమింగ్ ఆడొద్దు. మళ్ళా సెల్లులలో గేమింగ్ ఆడినా కూడా బెట్టింగ్, గేమింగ్ ఆడుతున్నారు. అందువల్ల చాలా మంది పిల్లలు మంచిగా డబ్బులు డబ్బులు వస్తున్నాయి, ఫస్ట్ ఆశ చూపుతాడు వాడు, చూపించి డబ్బులు బెట్టింగ్ గేమ్స్ ఆడి నష్టపోయి లక్షలు లక్షలు నష్టపోయి తల్లిదండ్రులు తెలిసిన తర్వాత సూసైడ్ అటెంప్ట్, అంటే వాళ్ళు చనిపోతున్నారు, సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నారు. అందువల్ల పిల్లలు జాగ్రత్త. ఇట్లాంటి వాటికి ఉంటే మాకేమన్నా ఈ డబ్బులు సైబర్ క్రైమ్ డబ్బులు పోయినప్పుడు పంతొమ్మిది వందల ముప్పైకి ఫోన్ చేయండి. అదేవిధంగా ఎవరైనా గంజాయి గిట్ట సిగరెట్లు అట్లాంటి స్మోకింగ్ చేస్తే వందకు కాల్ చేయండి, వన్ డబల్ జీరో వందకు కాల్ చేస్తే మీ పోలీసు వాళ్ళు మా ఇంటి దగ్గర ఒక పిల్లలు గంజాయి తాగుతున్నారు, ఒక ఇంతమంది గంజాయి తాగుతున్నారు సార్ అని వందకు ఫోన్ చేస్తే మా పోలీసు వాళ్ళు వస్తారు. మీకు అక్కడ ఉన్న పిల్లలను తెలుసుకొని వాళ్ళ పేర్లు ఏంది, వాళ్ళు ఎవడనేది మీకు డిస్టర్బ్ కాదు.